Sir, okay sir.
Booth కన్వీనర్లు చూసుకోండి.
Okay sir. అలాగే ఉండండి sir. Okay sir. Sir, okay sir. Sir, ఒక్కసారి కెమెరా సైడ్ చూడండి సార్.
పెద్దల చేతి మీదుగా ఉత్సాహంగా ఈరోజు.
Okay sir. Sir, ready చూడండి సార్ ఒకసారి. అన్నా, అన్నా, పట్టుకున్నా, ఇటు చూడండి, కెమెరా సైడ్ చూడండి. సార్, సార్, ఒక్కసారి కెమెరా సైడ్ చూడండి sir. Okay sir. Sir, మీరు అట్లా పెట్టుకోండి, చూడండి. Okay sir, okay sir.
Stage మీదకి వచ్చి కిట్ తీసుకోవాలి.
Sir, okay sir.
సభాధ్యక్షులు, సోదర సమానులు, మన దుత్తలూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ వెంకటరత్నం గారికి, సోదర సమానులు, మన ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సురేష్ గారు, దుత్తలూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా పక్క మండలాల నుంచి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రత్యేకంగా 17 పంచాయతీల నుంచి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మనం దుత్తలూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ మన మండలానికి వచ్చి ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా పరిచయం చేసుకొని ఈ యొక్క పరిచయ కార్యక్రమంగా మనందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాం. ఈ 17 పంచాయతీల్లో ఉండే ప్రతి తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా ఈ 17 పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మరి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న సురేష్ గారికి, అదేవిధంగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన తెలుగుదేశం పార్టీ.
సురేష్ గారు అభ్యర్థిగా నిలబడి ఉదయగిరి కోట మీద జెండా ఎగరేయాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా సార్, మేము 5 ఏళ్ళు కష్టపడ్డాం. ఈ 5 ఏళ్లలో కష్టపడిన ఈ మండలంలో అనేక మంది కార్యకర్తలు, లీడర్లు ఉన్నారు. ఎంత కష్టపడ్డామంటే, ఏమైనా తప్పులుంటే క్షమించండి. మమ్మల్ని కూడా గుర్తించి, మమ్మల్ని గౌరవించి, ఎందుకంటే మా బాధలు మాకు ఉంటాయి సార్. ఎందుకంటే మాకు రాజకీయం అంటే ప్రాణం. నేను కంభం వెంకట సుబ్బారెడ్డి కాడ, ఈశ్వరరావు దగ్గర పెరిగిన, ఎందుకంటే నేను వాళ్ళ కాడ చేరే టయానికి వాళ్ళు ఎమ్మెల్యే గారుగా ఉన్నారు. రాజకీయం అంటే ఉదయగిరి తాలూకాలో రుచి చూపించిన వాళ్ళు.
కానీ అవన్నీ నాకు వంటబట్టినాయి.
నాకు వంట పండుకోలేదు.
మేము ఇళ్లలో పండుకోలేము. రాజకీయమే ప్రధానం, ఇంక వ్యాపారాలు ఉండవు, రాజకీయమే మాట్లాడతాం.
రాజకీయమే ప్రధానం, వ్యాపారాలు ఉండవు, రాజకీయమే మాట్లాడతాం.
అందుకని నేను ప్రతి ఒక్కరికి చెబుతుండా, ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏం జరిగింది, మండలాలలో ఏం జరిగింది, నియోజకవర్గంలో ఏం జరిగింది మీ అందరికీ తెలుసు.
అందుకని నేను ప్రతి ఒక్కరికి చెబుతుండా, ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఏం జరిగింది, మండలంలో ఏం జరిగింది, జరిగింది మీ అందరికీ తెలుసు.
కానీ అది మన పురాతనం కాకూడదు.
కాకూడదు.
ఆయన 2024లో ఇంటికి పోవటం తథ్యం.
ఆయన 2024లో ఇంటికి పోవటం సత్యం.
మన నాయకుడు అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యేగా గెలిపించుకొని మనము ఇక్కడ ఉదయగిరి నుంచి, ఎందుకంటే మనకు ఒక ఆనవాయితీ ఉంది, ఉదయగిరిలో గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, అక్కడ గెలిస్తే ఇది ఈ ఉదయగిరి తాలూకు గెలుస్తుంది.
నాయకుడు ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ గెలిపించుకొని మనము ఇక్కడ అవుతుంది. ఉదయగిరిలో గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, అక్కడ గెలిస్తే ఉదయగిరి తాలూకు గెలుస్తుంది.
నేను అందుకే, ఎందుకంటే సమయం లేదు కాబట్టి నేను అందరికీ శిరసు ఉంచి నమస్కరిస్తున్నాను.
నేను అందుకే, సమయం లేదు కాబట్టి నేను అందరికీ ఉంచి ఇస్తున్నాను.
ఎలక్షన్ అంటే ఆషామాష కాదు సార్, మీకు చెప్పేంతటోని కాదు, మీరు ఎన్ఆర్ఐలు, అమెరికా విదేశాలు తిరిగిన వాళ్ళు.
కాదు సార్, మీరు ఎన్ఆర్ఐలు, తిరిగిన వాళ్ళు.
నేను ఒకటే చెబుతుండా, మనందరము ఊర్లో లేకపోవాలా, మన మాట జనాలు లేకపోవాలా, సిస్టాన్ని కదిలియాలా, సిస్టమ్ పనిచేస్తుంది.
నేను ఒకటే చెబుతుంటా, అందరూ పోవాలా, మాట పోవాలా, కదిలియాల, సిస్టమ్ పనిచేస్తుంది.
ఎందుకంటే ఈ తడవ ఉదయగిరి తాలూక్కి నెల్లూరు జిల్లాకు ఒక అద్భుతమైన కళ వచ్చింది.
ఎందుకంటే ఉదయగిరి తాలూకు అద్భుతమైన కళ వచ్చింది.
ఆ కళ్ళ కొడితే దెబ్బ అవతల వాళ్ళకి ఎట్టుంటుంది దెబ్బ.
ఆ కళ అవతల వాళ్ళకి ఎట్టుంది దెబ్బ.
నేను ఒకటే చెబుతుండా, ఉదయగిరి తాలూకా మెజార్టీ కానీ ఏదైనా ఈరోజు పెద్దలు విజయరామరెడ్డి గారు ఉన్నారు, రామారావు గారు ఉన్నారు, ఇంకా అనేకమైన మాజీ ఎమ్మెల్యేలు గారు ఉన్నారు.
నేను ఒకటే చెబుతుండా, ఉదయగిరి తాలూకా ఏదైనా గారు ఉన్నారు.
ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈ తడవ 7 పార్లమెంటు పరిధిలో ఉదయగిరి తాలూకా ఒక ప్రత్యేకంగా చరిత్ర నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈ తడవ పరిధిలో తాలూకా ప్రత్యేక చరిత్ర నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకి తీసుకుంటున్నాను.